రామ్ రామ్ ఫ్రెండ్స్, అడ్వర్టైజ్మెంట్లకి కోట్లకి కోట్లు తగలేయలేదు, న్యూస్ పేపర్ టీవీలో యాడ్స్ వేయలేదు. కొన్ని ఫోటోలు ఒక సందేశం ఇస్తేనే Maldives మినిస్టర్ల వెన్నులో వణుకు పుట్టింది. ఇంతకన్నా మంచి బ్రాండ్ అంబాసిడర్ ఉంటారా? 2 రోజులుగా లక్షద్వీప్లో మోదీ ఫోటోలు చూసి భారత్లో ఉన్న సోరోస్ పుత్రులు, అదే కాంగ్రెస్ కమ్మీ బ్యాచ్తో పాటు చైనా ఇంకా మాల్దీవులు ఏడ్చి ఏడ్చి చచ్చిపోతున్నారు. ఎవరైనా సెలవులకి దేశం బయట ప్లేసెస్ చూడాలి అనుకుంటే ముందు లక్షద్వీప్ని చూడండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అని మోదీజీ అన్నారు. మోదీజీ స్పీచ్లో ఒక్క ముక్క కూడా మాల్దీవ్స్కి వ్యతిరేకంగా, Maldives గురించి కానీ లేనే లేదు. మరి సోషల్ మీడియాలో BoycottMaldives, దానితో పాటు విజిట్ Lakshadweep, ఇంకా ఎక్స్ప్లోర్ ఇండియన్ ఐలాండ్స్, అదే భారతీయ దీవులను అన్వేషించండి, ఆస్వాదించండి అనేది 2 రోజులుగా ట్రెండ్ అవుతూనే ఉంది. మోడీజీ ఫొటోస్ చూసి మాల్దీవియన్ మంత్రులు మన దేశం పైన, మోదీ పైన ద్వేషపు మాటలు ఎందుకు మాట్లాడారు? మోదీజీ కేవలం టూరిజం పెంచడానికి మాత్రమే ఈ పని చేశారు అనుకుంటున్నారా? లేదు, దీని వెనుక ఒక భారీ రాజకీయ ఎజెండా ఉంది. విషయం ఏంటంటే, హిందూ మహాసముద్రంలో ఉన్న మాల్దీవులు ఈ మధ్య చైనాకు దగ్గరవుతూ భారత్తో గేమ్స్ ఆడుతున్నాయి. అందుకే ప్రధాని మోదీజీ లక్షద్వీప్లో పర్యటించి అక్కడి ద్వీపాలను మాల్దీవులతో పోటీ పడేలా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు సుందరమైన లక్షద్వీప్ బీచ్లను ప్రపంచానికి పరిచయం చేశారు. ఆయన ఫొటోస్, వీడియోస్ చూడగానే మనకి అబ్బా ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉంది, ఈ ప్లేస్కి తప్పకుండా వెళ్లాల్సిందే అనిపించింది కదా. అనిపించడం మాత్రమే కాదు, గత 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా లక్షద్వీప్ గురించి ఆన్లైన్లో సెర్చ్ చేసే వారి సంఖ్య అమాంతం పెరిగిపోయింది. ముఖ్యంగా లక్షద్వీప్ గురించి భారతీయుల కంటే మాల్దీవులే ఎక్కువ గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. అంతేకాకుండా లక్షద్వీప్లో హోటల్స్ బుకింగ్స్ కూడా అమాంతం పెరగడం ప్రారంభమయ్యాయి. హాలిడే టూర్లకు సాధారణంగా మాల్దీవులకు ఎక్కువగా భారతీయ టూరిస్టులే వెళ్తారు. ఒక రకంగా మాల్దీవియన్ జీడిపి టూరిజం వల్లే నిలబడుతుంది. అలాంటిది ఇకపై మాల్దీవ్స్తో పని లేకుండా దగ్గరలో ఉండే లక్షద్వీపాలకు హాలిడే టూర్లకు వెళ్లడం ప్రారంభిస్తే శత్రు దేశానికి ఈ రకంగా చెక్ పెట్టడం మోదీజీకే సాధ్యం కదా. దీనివల్ల పర్యాటక రంగంపైనే పూర్తి ఆధారపడి నడిచే దేశమైన మాల్దీవ్స్కి ఆర్థికంగా పెద్ద దెబ్బ పడుతుంది. కాబట్టి భారత్తో అనవసరంగా గేమ్స్ ఆడొద్దు అని ఇలా మాట మాట్లాడకుండా కేవలం తన ఫోటోల ద్వారా మాల్దీవులకు హెచ్చరించారు మోదీజీ. అసలు హెచ్చరించడం దేనికి? Maldives ప్రభుత్వం ఏం చేసింది? మాల్దీవుల కొత్త ప్రెసిడెంట్ మొహమ్మద్ ముయిజ్జు కేవలం ఒక వారం ముందు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తన మొదటి విదేశీ పర్యటన కోసం నవంబర్ చివరిలో విమానంలో ప్రయాణించాడు. అయితే ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుండి Maldives ప్రెసిడెంట్స్ ముందు భారత్కి రావడం ఆనవాయితీగా ఉండేది.
ఇది ఒక దీర్ఘకాల సాంప్రదాయం. భారత్ Maldives స్నేహపూర్వకంగా ఉన్నారు అన్నదానికి ఒక నిదర్శనమని చెప్పచ్చు. కానీ ఈ మొహమ్మద్ ముయిజ్జు ఈ దీర్ఘకాల సాంప్రదాయాన్ని ఉల్లంఘించాడు. ఇది భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకొని పరోక్షంగా ఇస్తున్న సందేశమని ఒక అభిప్రాయానికి మనం రావచ్చు. అది మాత్రమే కాదు, ఆయన గెలిచింది కూడా విభజనతో కూడిన భారత వ్యతిరేక ప్రచారంతోనే. సో భారత్కి తొలి పర్యటన చేయకుండా మన శత్రు దేశమైన టర్కీ రాజధాని అంకారాకు తన మొదటి అధికారిక పర్యటనకు ఎంచుకున్నాడు అనమాట. సో అధికారం చేపట్టిన వెంటనే మాల్దీవుల నుండి భారతదేశం సైన్యాన్ని ఉపసంహరించుకోవాలనే డిమాండ్ కూడా ముయిజ్జు రెట్టింపు చేశాడు, అడుగుతూనే ఉన్నాడు. ముయిజ్జు గెలవక ముందే ఎన్నికల ప్రచారంలో ఇండియా అవుట్ అనే స్లోగన్తోనే గెలిచాడు. Maldives ఉన్న భారతదేశం యొక్క సైనిక స్థావరాలు లేకుండా చేస్తాను అని, 72 మంది సైనికులను తిరిగి పంపించేస్తాను అని చెప్పే ప్రచారం చేశాడు. దాని మీదే గెలిచాడు. మన సైన్యం వాళ్ళ దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఉపయోగించుకోవాలని చూస్తుంది అనే అబద్ధపు ద్వేషపు ప్రచారం కూడా చేశాడు. సో మన దేశం మీద వ్యతిరేక భావజాలను నింపి చూపిస్తూనే గెలిచాడు. ఇది మాత్రమే కాదు, మోదీజీ Lakshadweep కి వెళ్ళండి అని చెప్పడంతోనే మాల్దీవుల ఎంపీ జహీద్ రమీజ్ భారత్ అపరిశుభ్ర దేశమని, హోటల్ గదుల్లో మురికి ఉంటుంది అని విమర్శించాడు. ఆవు పేడతో చేసిన లడ్డూకు భారత్కు తేడా లేదని మోదీజీ పెట్టిన ఫోటో కింద కామెంట్ చేశారు. అది మాత్రమే కాదు, ఇజ్రాయెల్ చేతిలో తోలుబొమ్మ అని, ఈయన ఒక జోకర్ అని, లైఫ్ జాకెట్తో ఉన్నాడు అని దిగజారిపోయి ఒక భారతదేశ ప్రధానమంత్రి మీద ఇట్లా విపరీతమైన కమెంట్స్ చేసి ఎద్దేవా చేశారు. సో ఇలా మన దేశం పైన, మన దేశ ప్రధానమంత్రి పైన వాళ్ళ మనస్సులో ఉన్న ద్వేషాన్ని, విషాన్ని కక్కారు. అంత చులకనగా మాట్లాడడంతో సోషల్ మీడియాలో మన భారతీయులు ఊరుకోలేదు, చెంప పగిలేలా సమాధానాలు ఇచ్చారు. బాయ్కాట్ Maldives అని ట్రెండ్ చేశారు. ముందు మాల్దీవియన్ ప్రభుత్వం ఇది ఆ మంత్రుల యొక్క పర్సనల్ ఒపీనియన్ అని చెప్పి తప్పించుకుంది, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మన వాళ్ళు కర్రె కాల్చి వాత పెడుతూనే ఉండడంతో ఎందరో బుక్ చేసుకున్న టికెట్స్, హోటల్స్ క్యాన్సిల్ చేసుకోవడంతో చేసేది లేక తప్పక ఆ మంత్రులను సస్పెండ్ చేశారు. ఇది మనం ఐక్యంగా ఉంటే సాధించగలిగేది. ఇప్పటికే మాల్దీవియన్ ప్రభుత్వంకి చాలా నష్టం కలిగింది. వాళ్ళు చేసిన చర్యకి, వాళ్ళు చేసిన మాటలకి, వాళ్ళు చేసిన కామెంట్స్కి మన భారతీయులు 7,500కి పైగా హోటళ్లను, 2,300 ఫ్లైట్ టికెట్లను, బుకింగ్స్ని క్యాన్సిల్ చేసుకున్నారు. అఫ్ కోర్స్ ఇక్కడున్న అబ్దుల్లా పుత్రులు మాత్రం మేము Maldives కే పోతామని అంటున్నారనుకోండి, అది వేరే విషయం. వాళ్ళలో ఎంత దేశభక్తి ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. సో ఇది జరిగింది. నేను Maldives కి వెళ్ళాలి అనే ప్లాన్ చేస్తుండే ఎన్ని రోజులు, ఇప్పుడు Maldives కి వెళ్ళేదే లేదు. బాయ్కాట్ Maldives లో నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నా. Lakshadweep కి తప్పకుండా వెళ్ళి తిరుగుతాను.
అండ్ వెళ్తాను. ఇలా నాతో పాటు నాలానే ఎందరో వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, ట్విట్టర్లో ట్వీట్స్ చేస్తున్నారు. అండ్ అఫ్ కోర్స్ ఇలాంటి కామెంట్స్ చూస్తే మాల్దీవులకి వెన్నులో వణుకు పుట్టకేమవుతుంది, భారతీయులందరూ ఐక్యంగా ఉండి ఇలాంటి చర్యలు తీసుకుంటే అది అలా కొట్టుకుపోతుంది, వాళ్ళ జీడిపి కూడా అలా కొట్టుకుపోతుంది. మన దేశంలో ఇలాంటి అందమైన ప్రదేశాలకు కొదువలేదు. కానీ మొన్నటి వరకు అధికారం వెలగబట్టిన దరిద్రులు మన దేశంలో చూడదగ్గది ఒక్క తాజ్మహల్ అనే ఓ బొందల దిబ్బ మాత్రమే ఉందన్నట్టుగా చేశారు. కానీ మోదీజీ మేక్ ఇన్ ఇండియా అనుకుంటూ పెళ్లిళ్లకు డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని, వేరే దేశాలకి వెళ్ళకండి, వేరే దేశాలకి వెళ్ళి చేసుకోకండి అని, సెలవులకు మొదట మన దేశాన్ని అన్వేషించండి అని ప్రోత్సహిస్తున్నారు. ఆయన పిలుపుని అలా ఇవ్వగానే ఆయన వెనకాల నడిచే అడుగులు ఎన్నో. సచిన్ టెండూల్కర్ గారు, జాన్ అబ్రహాం, అక్షయ్ కుమార్ ఎందరో హీరోలు లక్షద్వీప్కే వెళ్ళండి అని ట్వీట్స్ చేశారు. మోదీజీ మన దేశంలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడమే కాకుండా మన భారత సాంస్కృతిక ప్రదేశాలను కూడా పునరుద్ధరిస్తున్నారు. భారత్ను మళ్ళీ గొప్పగా మార్చేందుకు ఆ శ్రీరాముడు పంపిన యుగ పురుషుడు మోదీజీ కదా. మీరేమంటారు? మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు ఎవరికి మద్దతు ఇస్తారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.